Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను.
ఎవరో నిన్ను బాగా బాధ పెట్టారని వాళ్ళు తిరిగి బాధపడాలని ఎప్పుడూ నువ్వు కోరుకోకు తల్లి. తెలియక బాధ పెడితే వారిని తప్పకుండా క్షమించు. తెలిసి కనుక బాధ పెడితే తీర్పు కాలానికి అప్పగించు. నువ్వు మాత్రం చాలా ప్రశాంతంగా జీవించు. మనకి దైవంతో అనుబంధం అనేది ఒక వ్యాపారంలాగా ఎప్పుడూ కూడా ఉండకూడదు. ప్రేమానుబంధంగా ఉండాలి. ఇవాల్టి రోజుల్లో భగవంతుడితో మనలో చాలామందికి వ్యాపార బంధమే తప్ప ప్రేమానుబంధం లేదు. సాధారణంగా మన మొక్కుల్ని ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో సాగుతూనే ఉంటాయి. నా ఈ కోరిక కనుక నీవు తీరిస్తే నీకు ఇన్ని కొబ్బరికాయలు కొడతాను, ఈ కానుకలిస్తాను, ఈ పూజలు చేయిస్తాను, ఇలా ఉంటాయి మనలో చాలామంది దైవ వ్యవహారాలు. భగవంతుడితో నవవిధ భక్తులనే తొమ్మిది రకాల అనుబంధానికి ఆస్కారం ఉంటుంది. వాటిలో ఏ ఒక్క అనుబంధం దృఢంగా ఉన్నా ఆయన మనల్ని ఎప్పటికీ వదలడు. లేకపోతే అసలు మనకి దొరకడు. భగవంతుడు సర్వేశ్వరుడు అనే విశ్వాసం ఉంటేనే చాలదు. మనం చేసే యాంత్రిక పూజలు వాటంతటవే అక్కరకు రావు. దైవాన్ని తండ్రిగా ఆరాధిస్తే మనం ఒక మంచి బిడ్డగా జీవించాలి. ఆయన్ను ఏ రూపంలో అయినా ఆరాధించినా ఈ పద్ధతిని మనం పాటించాలి. దైవ కుమారుడని చెప్పుకున్న యేసు తన జీవన విధానం ద్వారా దైవ గౌరవం పొందాడు. శ్రీరామ పాదసేవకుడిగా ఉన్న ఆంజనేయుడు భక్తుడిగాను దేవుడిగాను పూజలందుకుంటున్నాడు. సంకీర్తనలతో అన్నమయ్య, త్యాగయ్యలు దైవాన్ని మెప్పించి తమ సన్నిధికి రప్పించుకున్నారు. తులసీదాస్ తన రామచరిత మానస్ ద్వారా శ్రీరాముడి యొక్క మనసును దోచుకున్నాడు. మూఢభక్తితో కన్నప్ప తన రెండు నేత్రాలను శివుడికి సమర్పించి దివ్య సాక్షాత్కారాన్ని పొందాడు. తన శరీరంలోని భాగాలనే రుద్రవీణగా చేసి రావణుడు ముక్కంటిని మెప్పించాడు. సుదీర్ఘమైన కాలవాహినిలో ఎందరో భక్తులు పూజా పుష్పాల్లో తేలియాడి పరమాత్మలో లయించిపోయారు.
వారు ఇప్పుడు లేరు, కానీ వారి యొక్క గాథలు శిలాక్షరాల్లా నిలిచి ఉన్నాయి. ఈ గాథలన్నీ భగవంతుడితో మన యొక్క అనుబంధం ఎలా ఉండాలో చెబుతాయి. నిత్యము లక్షల సంఖ్యలో ప్రజలు దేవాలయాలను దర్శించుకుంటూ ఉంటారు. భగవంతుడికి వారు ఏమిస్తున్నారు? ఏం తీసుకెళ్తున్నారు? కోరికల జాబితా ఇస్తున్నారు. తమ కోరికలు తప్పక నెరవేరుతాయని గట్టి నమ్మకాన్ని వారి వెంట తీసుకువెళ్తున్నారు. అంతే. దీన్ని దైవంతో అనుబంధమని ఎలా చెప్పగలం? ప్రాపంచిక బంధాలనే సంఖ్యలతో మనం భగవంతుడి ఎదుట నిలబడుతున్నాము. భక్తిపూర్వకంగానే అనుకుంటూ కనులు మూసి చేతులు జోడిస్తున్నాం. మనసు మెల్లిగా కోరికల జాబితా విప్పుతూ ఉంటుంది. దేవుడు మాటమాటకు ప్రతి భక్తుడి బూటక భక్తికి నవ్వలేక శిలాదరహాసం వెలయిస్తాడు. ఆ మందహాస మర్మం మనకు అర్థం కాదు. ఈ భ్రమరభూరిత భక్తి నాటకం నుంచి మనం బయటపడాలి. నిలువు దోపిడీ ఇచ్చినట్లు మనసునంతా ఖాళీ చేసి ఆయన యొక్క పాదాల ముందు గుమ్మరించాలి. మన యొక్క కోరికలన్నీ శూన్యం చేసుకున్నట్లు, నీలాలు లేని తలతో నిలబడినట్లు ఆయన ఎదుట నిస్సహాయుడిగా నీవే దిక్కు అన్నట్లు చేతులు జోడించి నిలబడిపోవాలి. మనం దైవానుగ్రహం కోసం ఎంతగా నిరీక్షిస్తామో భగవంతుడు కూడా మంచి భక్తుడు కోసం అలాగే ఎదురుచూస్తూ ఉంటాడు. పరిపక్వత చెందిన మనసే ఫలంగా కోరికలు లేని సమర్పణ భావాలు సుగంధ పుష్పాలుగా సర్వలోక క్షేమమే మహత్వాక్షకంగా నిర్మల నివేదనగా మనం సమర్పించాలి. అలా అతి కొద్ది మంది మాత్రమే చేయగలరు. ఆ కొద్ది మందిలో మనం ఎందుకుండకూడదు? తిరుమలలో ఒక గది నుంచి మరొక గదికి వెళ్తూ చివరికి స్వామి దివ్య సన్నిధికి చేరుకుంటాం. మన మనసు కూడా అనుక్షణము అన్నమయ్య ఆర్తిని అనుభవిస్తూ దైవంతో అనుబంధానికి తపించాలి. వెన్న తినే వేలుపు ఆయన వెంటనే మన ఆర్తికి కరిగిపోతాడు. తప్పిపోయిన బిడ్డ తిరిగి వచ్చినట్లు భావించి ఆప్యాయంగా అక్కున చేర్చుకుంటాడు. అదే కదా అసలైన అనుబంధం భగవంతునితో మనకి. భగవంతునికి మనం అర్పించవలసింది ఏమిటి? మనిషి తనకు మానవ జన్మ ప్రసాదించిన భగవంతుడికి అనేక విధాలుగా పూజలు చేస్తూ ఉంటాడు. పూజా సమయంలో యథాశక్తి తనకు ఉన్నంతలో పత్రము, పుష్పము, ఫలము, జలము సమర్పించుకుంటూ ఉంటాడు.
ఈ విధంగా సమర్పించటం కృతజ్ఞతా సూచకమైతే కావచ్చునేమో గాని అసలు మనిషి భగవంతుడికి సమర్పించగల శక్తివంతుడేనా? ఇలా ఆలోచిస్తే ఎంత మాత్రం కాదని చెప్పవచ్చు. భగవంతుడిదే కదా ఈ యావత్తు సృష్టి కూడా. అలాంటి వాడికి భక్తుడు ఇచ్చే కానుకలు అత్యల్పమైనవే కదా. కానీ ఏదో ఒకటి సమర్పించకపోతే భక్తుడి యొక్క మనసు ఊరుకోదు. పూర్వం ఒక యోగి భగవంతుణ్ణి అర్చించడానికి సిద్ధమయ్యాడు. అప్పుడు అతడిలో వివేకం ఉదయించింది. పూజలో ఒక్కొక్క ఉపచారాన్ని చేస్తూ భగవంతుడితో ఇలా విన్నవించుకున్నాడు. పరమేశ్వర, నీవు బ్రహ్మాండమంతా నిండి ఉన్నావు కనుక నిన్ను ఎలా ఆవాహన చెయ్యాలి? అన్నిటికీ ఆధారమై నీవు ఉండగా నీకు ఆసనం ఎక్కడ వెయ్యాలి? నిరంతరం స్వచ్ఛంగా ఉండే నీకు కాళ్ళు కడుక్కోవటానికి నీళ్ళెందుకు? పరిశుద్ధుడివైన నీకు ఆచమనం అవసరమా? నిత్య నిర్మలుడివైన నీకు స్నానం ఎలా చేయించాలి? ఈ ప్రపంచమంతా నీలోనే ఉండగా నీకు వస్త్రాన్ని ఎలా ధరింపజేయాలి? గోత్రవర్ణాలకు అతీతుడవైన నీకు యజ్ఞోపవీతం అవసరమా? ఏ లేపనాలు అవసరం లేని నీకు గంధం ఎలా పూయాలి? నిత్య పరిమళుడవైన నీకు పూలు పెట్టటం ఎందుకయ్యా? మహిమతోనే వెలిగిపోయే నీకు ఆభరణాలు తొడగాల? నిరంజనుడవైన నీకు ధూపం వేయటం సరైనదేనా? జగత్తుకే సాక్షిగా నిలిచిన నీకు దీపం అవసరమా? నిజమైన ఆనందంతో నిలిచే నీకు నైవేద్యం ఎందుకు? విశ్వానికి ఆనందాన్ని అందించే నీకు తాంబూలాన్ని అర్పించి సంతృప్తిపరచగలనా? అంతమే లేకుండా అంతటా వ్యాపించిన నీకు ప్రదక్షిణం ఎలా చెయ్యాలి? అద్వయుడివైన నీకు నమస్కారం ఎలా చెయ్యాలి? వేదాలే నిన్ను స్తుతించటానికి శక్తి చాలనివి అవుతుంటే నేను నిన్ను ఎలా స్తుతించాలి? ఈ పలుకుల్లో నిజం లేకపోలేదు. భగవంతుడి ముందు ఎంతటి మానవోత్తముడైనా అత్యల్పుడే. వీడి శక్తి భగవంతుడి ముందు పరిగణంలోకి రానే రాదు. అయినా భగవంతుడు మనిషి చేసే పూజలను స్వీకరిస్తున్నాడంటే ఆయన యొక్క అపార కారుణ్యం వర్ణించలేనిది. నిజంగా భగవంతుడు మనిషి నుంచి కోరేవి సంపదలు కావు, వస్తువులు అంతకన్నా కావు. ఆయన మనిషి నుంచి హృదయార్పణను కోరుకుంటాడు. భక్తితో స్మరిస్తే చాలనుకుంటాడు. కానీ మనిషి మనసు చంచలం, చపలం, స్థిరంగా ఒకచోట ఉండదు. లౌకిక లంపటాల వల్ల భగవంతుడిపై లగ్నం కాదు.
అందుకే శంకర్ భగవత్పాదుల వారు, ఓ పరమేశ్వరా, నా మనసు ఒక కోతి వంటిది. అది ఎప్పుడూ సంసార వాంఛ అనే అడవిలో తిరుగుతూ ఉంటుంది. భార్యాపుత్రులు ప్రేమ అనే చెట్టు కొమ్మను పట్టుకుని వేలాడుతూ ఉంటుంది. క్షణం తీరిక లేకుండా అటూ ఇటూ పరుగులు తీస్తూ ఉంటుంది. అందువల్ల నా మనసు అనే కోతిని నీకు అర్పిస్తున్నాను. దాన్ని నీవు తాడుతో గట్టిగా కట్టి నీ ఆధీనంలో ఉంచుకో అని ప్రార్థిస్తారు. సామాన్య భక్తులను తరింపజేయటానికి ఆయన చేసిన విన్నపం ఇది. ఓ పరమేశ్వర, బంగారు కొండ మేరు పర్వతమే నీ చేతిలో ఉంది. అపార ధనవంతుడైన కుబేరుడు నీ పాదదాసుడై ఉన్నాడు. కల్పవృక్షం, కామధేనువు, చింతామణి నీ ఇంటిలోనే ఉన్నాయి. షోడశ కళలను కురిపించే చంద్రుడు అమృతాన్ని వర్షిస్తూ నీ తలపైనే ఉన్నాడు. సమస్త మంగళాలను కలిగించే పార్వతీదేవి సర్వమంగళయై నీ పక్కనే ఉంది. కనుక నీకు నేనేమీ ఇవ్వలేను. నా దగ్గర ఉన్నది ఒక్క మనసే, అది నీకు సమర్పిస్తున్నాను అని హృదయాన్ని అర్పిస్తే భగవంతుడు ఎంతో ఇష్టపడతాడు.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.